అండి, మాది అభయాంజనేయ కట్ పీసెస్, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇదేంటి అన్నయ్య సింగిల్ కనబడి ఉన్నారా? ఇప్పుడు మనం కట్ సారీస్ వీడియోలో ఉన్నాం, అందుకే పైన చూపిస్తున్నాను మీ క్లారిటీగా. కట్ సారీస్ లో చాలా మంది అన్న విడిగా క్లారిటీ చూపించండి అని అడుగుతున్నారు, నేను మళ్ళీ మీకు రిటైల్ గానే చేస్తున్నాను. దీంట్లో మనం రిటైల్ హోల్సేల్ రెండు ప్రైజెస్ చెప్తున్నాను. బండిల్స్ తీసుకునే ప్రైస్ అని నేను రివీల్ చేయట్లేదండి. మీరు బండిల్ టు బండిల్స్ కావాలనే వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు రేట్ అనేది సపరేట్గా ఉంటుంది, అది నేను మీకు అక్కడ చెప్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ రోజు క్రేప్లో, టర్కీ క్రేప్లో విత్ జకాడ్ బోర్డర్తో చూపిస్తున్నాను నేను.
సో టర్కీ క్రేప్ విత్ మనకి వచ్చరికి ప్యూర్ ఇలా జకాట్ బార్డర్ అయితే వస్తుందన్నమాట.
కింద జకాడ్ బోర్డర్తో
అండ్ కట్ శారీస్ లో అన్ని రకాలు ఉంటాయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market and Abhaya Anjaneya cut pieces అండి మన షాప్ పేరు. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సో ఈ రోజు కట్ శారీస్ అర్థమైపోయినాయి. మరి ఎలాంటి ఆఫర్స్ ఉండబోతున్నాయి, ఈ రోజు ఏంటి స్పెషల్స్ ఇస్తున్నారు?
చెప్తాను. ఇచ్చేయండి.
పళ్ళు,
పళ్ళు పాట్ అనేవి అన్నిటికీ రావండి, కొన్నిటికి వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మెజర్మెంట్ అనేది పక్కా 6 మీటర్స్ వస్తుందండి. 6 మీటర్ శారీ ప్లస్ బ్లౌజ్ వస్తుంది మీకు.
బ్లౌజ్ పక్కా ఉంటుందా?
ఇది క్రేప్ శారీస్, జకాడ్ క్రేప్ అండి.
శారీస్ జకాట్ బార్డర్ బాగున్నాయి.
ఇవైతే మీకు 10 చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే 165 రూపాయలు పడుతుంది. అలా 10 వద్దన్నా మాకు సింగిల్ కావాలి, రెండు కావాలంటే మీకు 190 రూపాయలు పడుతుందండి.
25 రూపాయలు వేరియేషన్ అండి, అంతే.
25 రూపాయలు అనేది వేరియేషన్ ఉంటుంది.
ఓకే,
అన్న ఇలా వద్దు మాకు బండిల్స్ బండిల్స్ నచ్చినాయి, ఇట్లా ఉంటాయండి. బండిల్కి 35 శారీస్ వస్తాయి.
ఎన్నండి? 35?
ఇలా బండిల్ టు బండిల్ తీసేసుకుంటామన్నా మాకు ఇంకేమైనా ఛాన్స్ ఉంటుందంటే మీరు కాంటాక్ట్ అయితే మీకు రేట్ చెప్తాను.
ఓకే,
మీ బండిల్స్ పిక్స్ కూడా షేర్ చేస్తాను. ప్రతి దానికి కూడా ఇలా జకాడ్ క్రేప్ బార్డర్ వస్తుంది, జకాడ్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుందండి. మీకు ఫుల్ శారీస్ లో తీసుకోండి మినిమం 500 600 అబౌవ్ ఉంటుంది.
ఓకే,
కట్ శారీస్ కాబట్టి మనకి రేట్ తక్కువలో వస్తున్నాయి.
నేను ఒకసారి మా వాళ్ళకి డీటెయిల్ చెప్పుకుంటానండి, మీరు అంతలో పెట్టండి, గంట డిజైన్స్ పెట్టండి.
చెప్పండి
అండ్ సింగిల్ శారీ వచ్చేసరికి మీకు 190 రూపాయలు పడుతుంది. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది, ఒక్క చీర కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. లేదు మేము ఒక 10 చీరలు తీసుకుంటాము అనుకునే వాళ్ళకి 10 చీరలు అయితే మీకు 165 రూపాయలు, అంటే 25 రూపాయలు తగ్గుతుంది అనమాట. 165 ఇంటూ 10 చీరలు. అలా కాదు మేము 35 అంటున్నారు, చక్కగా మేము అంటే ఒక ముక్కల బిజినెస్ మీద మేమైతే ఉన్నాము అనుకునే వాళ్ళకి ఏంటంటే 35 తీసుకుంటే మీకు వేరే ప్రైస్ ఉంటుంది, అంటే 165 కంటే కూడా తగ్గిస్తారు, కానీ కొంచెం లిటిల్ బిట్ బిట్ వేరియేషన్ వెళ్ళండి. అలా కాదు మీరు ఇట్లా 2-3 సెట్లు 4-5 కట్టలు అలా. ఈరోజు కట్ శారీస్ వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎవ్వరూ మిస్ అవ్వకండి. అండ్ అభయాంజనేయ నుంచి మనం కట్ శారీస్ రిలీజ్ చేసిన, ఫుల్ శారీస్ రిలీజ్ చేసిన అండ్ ఈగర్లీ మన కస్టమర్లు అయితే రిపీటెడ్ కస్టమర్లు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ టర్కీ క్రేపు విత్ మనకి వచ్చరికి జకాట్ పట్టు, జకాట్ బార్డర్ అనమాట. అండ్ మన ప్రైస్ వచ్చేసరికి 165 rupees minimum 10 saris. And bundles wise తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గించబడుతుంది, ఇదైతే గమనించండి. అండ్ మీకు ఎవరికైనా సింగిల్ కావాలా, ఎవరిని డిసప్పాయింట్ చేయమండి, 190 రూపీస్కి మీకు సింగిల్ కూడా ఇస్తాము. వీడియోని ఇంకా మీరు ముందు ముందు కనుక వింటా ఉంటే మీకు వచ్చేసరికి ఇప్పుడైతే 25 రూపీస్ వేరియేషన్ ఉంది. ఇంకా మీకు ఇవన్నీ కూడా 6-6.5 మీటర్లు అనమాట.
అలానే 5, 5.5 మీటర్లకు వస్తే జస్ట్ 15 రూపాయలు వేరియేషనే ఉంటుంది. అలానే వీటి దగ్గర 10 రూపాయల బిట్స్ నుంచి అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఈరోజు ఏంటంటే కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాం మనమైతే. అండ్ చూడండి, పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ పింక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. కొన్నిటికైతే రన్నింగ్ పళ్ళు వస్తుంది, కొన్ని మనకి పళ్ళు కూడా సపరేట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా జాయింట్ కుచ్చుళ్ళలోనే వెళ్తుంది, జాయింట్ కంపల్సరీ కుచ్చుళ్ళలోనే వెళ్తుంది. ఇదైతే మాత్రం గ్యారంటీ అండి. ఎందుకంటే శారీ అనేది 6 నుంచి 6.5 మీటర్ కన్నా ఒక రవ్వ ఇంకా కొద్దిగా ఎక్కువే ఉంటాయి అన్నమాట. Beautiful yellow and red, emerald green with మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్, అన్నీ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్. 35 పీసులు ఉంటాయండి కట్టకు వచ్చేసరికి. కానీ మనకి వచ్చేసరికి 20 నుంచి 22 రకాల డిజైన్స్ మాత్రం అన్ని కలవకుండా ఉంటాయి. కొన్ని మాత్రం మీకు అంటే ఒక మిగిలిన అది అలా అంటే తీసేస్తే మనకు ఒక 10 పీసెస్ ఉంటాయి కదా, ఆ 10 పీసెస్ మాత్రం ఈ డిజైన్స్లో మనకి కలర్ మార్చి రావడము, లేదంటే వేరే కలర్ కాంబినేషన్ రావడము, లేదంటే సేమ్ కలర్ రిపీట్ అవ్వడము, అలా ఎక్కడైనా 1-2 జరుగుతాయి అన్నమాట. అయితే ఏదైనా రిపీట్ అయినా మీకు అది డిమాండెడ్ డిజైన్గానే ఉంటుందన్నమాట. అండ్ చూడండి, మంచి లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలరు, ఆరెంజ్ విత్ అంటే టొమాటో ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ అనమాట. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. కట్ట తీసుకెళ్తే కట్ట మిగలదండి. ఎవరైనా 4-5 కట్టలు తీసుకుంటారంటే 35 ఉండే బండిల్ కట్టలు ఇవే ప్యాటర్న్లో ఒక 4-5 కనుక తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ తగ్గిస్తారు. అది సీక్రెట్గా మీకు హైడ్ చేసి మరీ ఇస్తారు. ఇంతకన్నా మనకు ఒక షాప్ నుంచి ఏం కావాలండి? మంచి కలెక్షన్, మంచి డిజైన్స్, అలానే మనకు వచ్చేసరికి అనుకూలమైన ప్రైజు, ఇంకా ఎక్కువ తీసుకుంటే అంటే అది సీక్రెట్ పెట్టి తగ్గిస్తాను అని చెప్పడము. సో ఏదేమైనా బెస్టే అనమాట. కట్ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. విత్ మనకి అన్నీ కూడా న్యూ డిజైన్స్. అండ్ చూడండి, blue and green colour combination, pink and మనకి royal blue colour combination, colours అయితే చాలా బాగున్నాయి. పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్, అన్నిటికీ మీకు ప్యూర్ పట్టు జకార్డ్ బార్డర్ అయితే కింద ఉంటుందన్నమాట. ఇలా 2 కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వస్తుంది. కొన్నిటికేమో సింగిల్ కలరే వస్తుంది, కొన్నిటికేమో 2 కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. అది మనకి కంపెనీ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ని బట్టి. కొలతలు పక్కా ఉంటాయి, కొలతలు పక్కా ఉంటాయి. ఇదైతే మీరైతే గమనించండి. ఇంకొకసారి కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. షాప్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market అండి, Abhaya Anjaneya cut pieces. And shop number వచ్చేసరికి మనకి 9 ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ వీటి దగ్గర నుంచి మనము ఫుల్ శారీస్ అయితే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం కంప్లీట్ చేసుకున్నాము. 211 వీడియోస్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇలా కట్ అనమాట. చూస్తున్నారు కదా, మినిమం 10 అనేది హోల్సేల్ ప్రైస్కి టార్గెట్ అనమాట. అండ్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఒక్కసారి అయితే క్లియర్గా చూడండి. ఇందాక బార్డర్ జకార్డ్ బార్డర్ పట్టు బార్డర్ వచ్చింది కదా, ఇప్పుడు మనకి టర్కీ క్రేప్లోనే శారీలో మనకి వచ్చేసరికి జకార్డ్ బుటాస్ అయితే వస్తాయి అనమాట. మీకు ఫాయిల్ జకార్డ్ బుటాస్ వస్తాయి. ఇటు ఫాయిల్ వస్తుంది, ఇటు జకార్డ్ వస్తుంది. ఫస్ట్ ఫాయిల్ అనేది గమనించండి. ఇవి కూడా మీకు 6, 6.5 కొలత కాబట్టి నిక్కచ్చిగా మీకు వచ్చేసరికి ఏంటంటే జాయింట్ ఇదిగోండి, ఈ బ్లౌజ్ మీద డైమండ్స్ కనిపిస్తున్నాయి కదా, శారీ మీద మీకు ఈ డైమండ్ కనిపిస్తుంది. ఇదంతా కూడా మీకు జకార్డ్. నేను ఇంకా మళ్ళీ దగ్గర చూపిస్తాను. ఇది జకార్డు అండ్ ఫాయిల్ రెండు ఉన్నాయన్నమాట ఇందులో. ఇవి వచ్చేసరికి మీకు హోల్సేల్ ప్రైస్ అంటే మినిమం టార్గెట్ 10 తీసుకుంటే 175 ఇంటూ 10 అనమాట. అలా కాదు మాకు ఒకటి ఇస్తారా అంటే ఇస్తారు. 199 రూపీస్ అయితే పడుతుంది. 25 రూపాయల వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట.
లేదు 35 వస్తాయి కదా యాజ్ యూజువల్, 35 ఉండే బండిల్ తీసుకుంటే మీకు వచ్చేసరికి కొంచెం ప్రైస్ తగ్గుతుంది. అలా కాదు 4-5 బండిల్స్ ఉండే ఒక తీసుకుంటాం మేము, ఒక రెండు కట్టలు 3 కట్టలు తీసుకుంటాం అనేవాళ్ళు ఖచ్చితంగా మీకైతే మంచి ప్రైస్ అయితే ఇస్తారనమాట. మంచి లాభాలకు సేల్ చేసుకోవచ్చండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మీకు వచ్చేసరికి 35 పీసెస్లో కూడా 20 నుంచి ఒక 22, 23 వరకు మనకు వచ్చేసరికి అన్నీ కూడా కొత్త కొత్త కలర్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మీకు రిపీటెడ్గా ఒక 10 పీసెస్ అయితే మనకి వాటిలో ఉన్న వాటిలో కొంచెం బార్డర్ చేంజ్ అయ్యి అండ్ శారీ కలర్ చేంజ్ అయ్యి అండ్ మనకి అలా అయితే వస్తాయి. అండ్ వీడియోనైతే మాత్రం ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ మంచి మంచి colour combinations, Rama green with మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు, అలానే రత్నావళి కలర్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి purple blue colour combination. And colours అయితే చాలా బాగున్నాయి. ఫాయిల్ జకార్డ్ విత్ మనకి వచ్చేసరికి Turkey crepe. And wholesale price వచ్చేసరికి 175 రూపాయలు. అండ్ ప్రతి కలెక్షన్లో సింగిల్ శారీ క్లియర్ కట్గా చెప్తున్నాము. అండ్ సింగిల్ శారీ ఇస్తామండి. అయితే ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఆల్మోస్ట్ 35 పీసెస్ మనమైతే చూపిస్తున్నాము. 35 పీసెస్లో మీకు ఏదైనా కానీ చక్కగా టిక్ మార్క్ పెట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. అంటే షాప్కు వచ్చా అని అన్న రూల్ కూడా లేదు. మీకు వచ్చేసరికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏదంటే మీకు వచ్చేసరికి షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. అభయాంజనేయ కట్ పీసెస్ ఇంకొకటి కూడా ఉంది. అండ్ ఎవరికైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి క్లియర్ కట్గా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామండి, అందులో నో డౌట్. బండిల్స్ తీసుకుంటే ప్రైస్ కొంచెం తగ్గించబడుతుంది. ఇదైతే మీరైతే ఒకటికి రెండు సార్లు అయితే గమనించండి. అండ్ ఫోన్ నెంబర్ ఇస్తున్న స్క్రోల్ అవుతుంటుంది. ఫాయిల్ అండ్ జకార్డ్ విత్ మనకి టర్కీ క్రేప్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా మంచి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి mustard and purple and green colour combination. ఇవన్నీ కూడా 6, 6.5 కాబట్టి మనకి నిక్కచ్చిగా కొలతలు పక్కా ఉంటాయి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే జాయింట్ అనేది పక్కా గుర్తుపెట్టుకోండి. అండ్ జాయింట్ అనేది మీకు కుచ్చుళ్ళలోనే వస్తుంది. ఇది మీకు క్లారిటీ ఇస్తున్నాము. ఇన్ని రకాల క్లారిటీ ఎందుకు ఇస్తున్నామంటే ప్రాపర్ వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉండాలని అనమాట. అండ్ వీడియోలో నెక్స్ట్ బ్రాసోలు ఉన్నాయి. బ్రాసోలు కూడా ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ బ్రాసో శారీస్ ఏంటనేది కూడా ఒక మనమైతే చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి బ్రాసోలు. అండ్ బ్రాసో ఎవర్ గ్రీన్ అండి, అందరికీ తెలుసు. బ్రాసోలు ఎప్పుడు రీసెల్లర్స్ అయినా కట్ శారీస్లో అయినా ఫుల్ శారీస్లో అయినా అండ్ కస్టమర్స్ అయితే అమ్ముతూనే ఉంటారు కదా. అండ్ అసలు ఈ కలెక్షన్ చూపించమని especially last time video release చేసినప్పుడు చాలామంది అయితే అడిగారు. అండ్ ఇవి కూడా మనకి 6, 6.5 కాబట్టి మనకి ఏంటంటే జాయింట్ అనేది కుచ్చుళ్ళలోనే వెళ్తుంది. అండ్ జాయింట్ ఎలా వస్తుంది క్లియర్ కట్గా మీకైతే మనమైతే చెప్తున్నాము. అండ్ ఇవి వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అంటే మినిమం 10 టార్గెట్ అనమాట. 10 పైన ఒక 2-3 కట్టలు తీసుకుంటే పర్సనల్గా మీకైతే ప్రైస్ తగ్గిస్తారు. అండ్ 10 వచ్చేసరికి మీకు మినిమం అనమాట. అండ్ అలా తీసుకునే వాళ్ళకి 225 రూపాయలు ఇంటూ మనకు వచ్చేసరికి 10 శారీస్ అనమాట. అలా కాదు మేము మాకు ఏదైనా ఇప్పుడు మీరు ఇన్ని ఓపెన్ చేస్తున్నారు, మాకు రిటైల్ కావాలి, ఒకసారి కావాలి ఇవ్వరా అంటే 250 ఇంటూ 1 పీసెస్. షిప్పింగ్ అసలు ఏదైనా కూడా మీకు అడిషనల్గానే ఉంటుంది. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కట్టల వైజ్ తీసుకునే వాళ్ళు రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఒక్కసారి పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. మీరు ఇప్పుడు ఒక కట్ట మనం చూపిస్తున్నాము, దీనికి అంటే ఈ కలెక్షన్కి సంబంధించి మన దగ్గర ఒక 10 రకాల కట్టలు ఇప్పుడు ప్రెజెంట్ ఉంటాయి. ఇంకా మనకి గోడౌన్లో ఇంకా ఎక్కువ ఉంటాయి. అలా స్టాక్ ఎంతైనా మెయింటైన్ చేస్తుంటారు. కొందరు ఏంటంటే ఒకటే కలెక్షన్ మీద ఒక 5-6 కట్టలు వేయించుకునే వాళ్ళు ఉంటారు. సింగిల్ కట్టలు ఉంటారు, 10 తీసుకునే వాళ్ళు ఉంటారు, 20 తీసుకునే వాళ్ళు ఉంటారు, కట్టలు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఒకటే బేలుకి 4 వస్తాయి అన్నమాట కట్టలు. అలా అలా 2-3 బేల్స్ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు షాపుల వాళ్ళు. మనకి ఏంటనేది చెప్పలేం కానీ మన దగ్గర అయితే స్టాక్ ఉంటుంది. ఎవరైనా కొద్దిగా చూసి ఒక 4-5 కట్టలు తీసుకుంటామని కట్టను అలా మీకు వీడియో కాల్ కూడా చేసి అయితే చూపిస్తారనమాట. చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ బ్రాసో శారీస్. వీటిలో ఫ్యాన్సీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. చూడండి, ఇలాంటి కలర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 250 రూపాయలు. అంటే 250 రూపాయలు అనేది మనకి రిటైల్ ప్రైస్ అనమాట. 225 రూపాయలు అనేది మనకి హోల్సేల్ ప్రైస్ అనమాట. ఇదైతే గమనించండి. Green by orange and blue shade, green by మనకి వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అనమాట. ఇది మనకి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి royal blue colour combination, gold zari. And వాటి మీద ఇచ్చిన ప్యాటర్న్స్ అంటే ఫ్లవర్ వీవింగ్స్ అండ్ మనకి లీఫీ ప్యాటర్న్స్లో చేంజెస్, ఇలా మీకు డిజైన్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది మాత్రం మనకి కింద బ్లూ అండ్ ఇక్కడ వచ్చేసరికి రత్నావళి కలరు. శారీ మీద కూడా మనకి డిజైన్ అయితే చేంజ్ అయ్యింది. మనకి బ్రాసోలో దగ్గర దగ్గరగా ఇన్ని రకాలు అన్నిట్లో కూడా అంతే అండి. 35 కట్టకొస్తే మనకి 20 నుంచి 22, 23 పీసెస్ వరకు మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సే ఉంటాయి, అస్సలు కలవు. మీకు రిపీటెడ్గా ఒక 8 నుంచి 10 వరకు కలుస్తాయి. అవి కూడా ఉన్న డిజైన్స్లో కలర్ చేంజ్ అయ్యి రావడము, border combination, sari part combination, మనకి బాడీ కాంబినేషను మనకి చేంజ్ అయ్యారు. కొన్ని ఎక్కడైనా 1-2 కలిసేవి కూడా ఉంటాయండి, లేవని చెప్పం. కానీ అది మీకు డిమాండెడ్ పీసే అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు పింక్ అండ్ ఎల్లో రెండున్న కట్టలో వెళ్ళిపోతాయి, అట్లనే ఉంటాయి అన్నమాట. అదే మేము చెప్తున్నాము. అభయాంజనేయ కట్ పీసెస్, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 9, ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. మంచి చామంతి గ్రీన్ అండ్ కింద మనకి రెడ్ అండ్ బ్లూ కలర్తో లైన్ బార్డర్ అనమాట. మంచి జెరీ బ్రాసో, అసలు అన్నీ కూడా జెరీ బ్రాసోలు, హెవీ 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 బ్రాసోలే ఉన్నాయి. అండ్ ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మీకు మళ్ళీ ఇప్పుడు 6, 6.5 మీటర్తో చూపిస్తున్నాం కదా, 5, 5.5 మీటర్ కొలతతో కూడా మీకు చీరలు అయితే ఉన్నాయి. వాటికైతే అతుకు కొన్నిటికి మధ్యలో వస్తుంది, కొన్నిటికి మనకి జాయింట్ అనేది పక్కకు వస్తుంది. కానీ క్లారిటీ అయితే ఇస్తామండి. ఇప్పుడు మీకు వీటిల్లో అంటే జాయింట్ ఎలా మీకు మిడిల్లో వస్తుందని మనం క్లియర్ కట్గా చెప్తున్నాము. వాటికి వచ్చేసరికి మీకు పక్కకు వస్తుంది, ఇంకొన్నిటికై మిడిల్లో వస్తుందని చెప్తున్నాం. వీటిల్లో మాత్రం కంపల్సరిగా 6, 6.5 మీటర్ అయితే మాత్రం మీకు కంపల్సరిగా మిడిల్ జాయింటే వస్తుంది. అంటే మీకు జాయింట్ అనేది కుచ్చుళ్ళలో వెళ్ళిపోయింది తప్ప మీకు పక్కకైతే కనపడదు. ఇదైతే మీరైతే గమనించండి. ఇంకా వీడియోలో చాలా కలెక్షన్ ఉంది, ఒక్కసారి అయితే ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
కలెక్షన్ అండి. ఫుల్ షైనింగ్ టర్కీ క్రేప్ అండి. దీంట్లో మనకి ఎక్కువ ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, బార్డర్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి. పక్కా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 అంటే 150 రూపీస్ పడుతుంది. 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి సింగిల్ కావాలంటే 175 పడుతుంది.
ఓకే అండి.
దీంట్లో మీకు ఇలా ఎన్ని కావాలన్నా తీసుకొచ్చండి. లేదన్నా నాకు బండిల్స్గా కావాలి, ఒక 4 బండిల్స్ అలా తీసుకుంటాను అంటే మీకు ఇంకొంచెం ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కాంటాక్ట్ అయితే నేను రేట్ అనేది రివీల్ చేస్తాను.
మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A మనకి 6 మీటర్స్ శారీ విత్ మనకి బ్లౌజ్.
పక్కా 6 meter sari plus blouse.
జాయింట్ అనేది మనకి ఒకే కుచ్చులలోకి వెళ్తుంది.
Correct కుచ్చులోకి వెళ్ళిపోతుందండి.
అండ్ అది కూడా ఒక జాయింటే వస్తుంది అనమాట.
ఎంత లావుడోడికైనా శారీ సరిపోతుంది. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గానే ఉంటాయి.
ఓకే,
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. మన శాంపిల్కి ఏంటంటే ఐటెంకి ఒక బండిల్ని నేను మీకు రివీల్ చేసి చూపిస్తున్నాను.
చిలక పచ్చ and bottle green, orange, green with cheetah style, purple colour combination.
ఇదైతే 7 మీటర్స్ దాకా వచ్చిందండి.
7 మీటర్స్ వరకు వచ్చిందనమాట. ఓకే,
చింతా డిజైన్ టైప్ ఇంకో బ్లౌజ్
ఫ్యాన్సీ ప్యాటర్న్ బాగుంది.
ఇందాక చూసింది. ఇంకోసారి మీకు 35 శారీస్ బండిల్ అంటే మినిమం 20 డిజైన్స్ వస్తాయండి.
కొన్ని మీకు రిపీట్ ఉంటాయి అనమాట. అది కూడా ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువ గ్రేస్ ఉండేవే రిపీట్ ఉంటాయి. 20 మాత్రం 20 to 25 వరకు మాత్రం 20 వరకు మాత్రం కంపల్సరీగా సింగిల్సే వస్తాయి.
సింగిల్స్ అలా వద్దన్న సింగిల్స్ చేసి పంపించండి అన్న, అలా కావాలన్నా కూడా పంపిస్తాను. అన్న మాకు బండిల్ కావాలి, అన్ని సింగిల్ సింగిల్ డిజైన్ ఇవ్వండి అన్నా కూడా ఇస్తాను, నో ప్రాబ్లం.
ఓకే,
మీకు ఎక్కువ ఆల్ ఓవర్స్ ఉన్నాయి, బోర్డర్స్ అన్ని మ్యాచింగ్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా లైట్ డార్క్ అన్నీ ఉంటాయి. ప్రైస్ 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 149 రూపాయలు, అంటే 150 రూపీస్. సింగిల్ కావాలంటే 175 రూపాయలు పడుతుందండి. 25 రూపాయలు అనేది కట్ శారీస్లో వేరియేషన్ ఉంటుంది. సేమ్ డిజైన్. నేను ప్రతి ఐటెంకి శాంపిల్కి మీకు ఒక్కొక్క బండిలే చూపిస్తున్నానండి. మీకు ఇదే కలరు ఇదే డిజైన్ ఒక 10 కావాలి, 20 కావాలి, యూనిఫామ్గా కావాలన్నా కూడా మన దగ్గర కట్ శారీస్లో దొరుకుతాయి, అవైలబిలిటీలో ఉంటాయి.
యాష్ కనుక కట్ శారీస్లో అవైలబిలిటీ మనం చేయగలుగుతాము.
సింగిల్ కలర్ ఒకటే కలర్ ఒక 50 కావాలి, 60 కావాలన్నా కూడా ఇస్తారు. ఇప్పుడు ఇదిగోండి ఈ డిజైన్ ఉంది, ఇదే కలరు అన్న మాకు 50 శారీస్ కావాలి, 60 శారీస్ కావాలి, అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. శారీ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది. కట్ శారీస్ అని మీరు చెప్తేనే అర్థమవుతుందండి. మామూలుగా చూడడానికి ఫుల్ శారీస్ లానే ఉంటాయి. కాకపోతే కట్ శారీస్కి చిన్న ప్రాబ్లం ఏంటంటే పళ్ళు గ్యారంటీ ఉండవు, కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు. ఇదిగోండి ఇలా వస్తాయి.
ఓకే
వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి. నేను శాంపిల్ ప్రతి ఐటెంలో ఒక బండిల్ చూపిస్తున్నాను. సింగిల్ శారీ తీసుకుంటే 175 రూపీస్, 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 150 రూపీస్ పడుతుంది. వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
ఓకే అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి పికాక్ సిల్క్.
Peacock silk.
ఇది వచ్చేసరికి సింగిల్ శారీ 150 రూపీస్ అండి. 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 125 రూపాయలు. అలా కాదన్నా ఇలా మాకు బండిల్స్ 4 కావాలి, 5 కావాలి అంటారా? ఛాన్స్ అంటే ఛాన్స్ ప్రైస్ అండి. రూపాయి అర్ధ రూపాయి తగ్గదు, ఛాన్స్ ప్రైస్కి వస్తుంది.
ఓ సూపర్.
అది మీరు కాంటాక్ట్ అయితే నేను రేట్ చెప్తాను. దీంట్లో మీకు ఒక 500 శారీస్ కావాలన్నా అవైలబిలిటీ ఉండండి. 100 200 చీరలు కాదు, ఒక 500 చీరలు కావాలన్నా ఇస్తా. కాబట్టి ప్రైస్ ఛాన్స్ లో ఇస్తాను. మీరు కొంచెం తీసుకునే క్వాంటిటీని బట్టి నేను ప్రైస్ అనేది ఛాన్స్ ఇస్తాను.
ఛాన్సులు.
ఓకేనా? డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్.
మామూలుగా సింగిల్ శారీ ఎంత అండి?
సింగిల్ శారీ 150 రూపాయలండి. 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 125.
ఓకే.
ఇదిగోండి
Pink green,
designs అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. క్వాలిటీ వచ్చేసరికి పికాక్ సిల్క్ ఫ్యాన్సీ మెటీరియల్ లా ఉంటుంది. ఇదిగోండి same design.
yellow chocolate, same piece.
వీటిలో కొన్ని డబల్ డబలే వస్తాయి, కొన్ని సింగిల్స్ వస్తాయండి.
Okay.
చూడండి దీంట్లో ఏంటంటే మీకు 35 శారీస్ బండిల్లో ఒక 15 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్ పక్కా 6 మీటర్స్ వస్తుందండి శారీ అనేది.
పళ్ళు
బ్లౌజ్ శారీ పక్కా 6 మీటర్స్ కన్నా శారీ పెద్దయ్యే వస్తాయి, చిన్న చీరలు అయితే రావు దాంట్లో, మీకు నో డౌట్.
బ్లూ. ఓకే. సింగిల్ శారీ 150 రూపాయలు.
హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
ఎవరైనా ఒక 10 చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే 125 ఇంటూ 10 అనమాట. అలా కాదు మేము ఏదైనా బండిల్ వైజ్ బల్క్గా తీసుకుంటే కంపల్సరీగా మీకు ఇప్పటి వరకు ఇవ్వని ప్రైస్తో అయితే మీకైతే ఈ కలెక్షన్ మంచి ఆఫర్లు అయితే ఇవ్వబోతున్నారు.
ఒకటండి, హోల్సేల్ వాళ్ళకి దీంట్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. హ్యాపీగా మీకు బల్క్గా కావాలన్న వాళ్ళు ఒకటేంటంటే మీకు ఏ ఐటమ్ నచ్చిందో స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. అన్న మాకు పలానా ఐటమ్ పలానా ఐటమ్ కావాలి అని మాకు ఒకసారి స్క్రీన్ షాట్లు పెట్టేస్తే మీకు ఆ ఐటమ్ వరకు మొత్తం కూడా మీకు వీడియో కాల్లో చూపిస్తాము.
ఓకే.
మీకు ఎన్ని కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
హోల్సేల్ వాళ్లకు మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అండి. మీకు ఒక చీర రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు.
సో మీకోసం అయితే కట్టంతా మనం ఓపెన్ చేసి ఎవ్రీ డిజైన్ చూపిస్తున్నాం కాబట్టి మీరైతే అలా వాచ్ చేయండి. అండ్ హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకా వీటితో పాటు ఇంకేదైనా కలెక్షన్ తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో.
వీటిలో ఇంకా బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి, వాటిలో డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
అవునవును.
కాబట్టి మీకు హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఇస్తాను.
ఓకే అండి. సింగిల్ శారీ 150 రూపాయలు. అండ్ 10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే 125 ఇంటూ 10 అనమాట. బండిల్ వైజ్ తీసుకుంటే వేరే ప్రైస్ ఉంటుంది. అభయాంజనేయ కట్ పీసెస్, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 9A, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. రమా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి army green, wine and purple.
ఇలా సింగిల్స్ పక్కా 6 మీటర్ శారీ ప్లస్ బ్లౌజ్ వస్తుందండి.
మెజర్మెంట్స్ మాత్రం పక్కా.
ఎంత లౌడ్ కానీ శారీ సరిపోతుంది, కుచ్చిల్లోకి వెళ్తుంది. మీరు 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 125 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ అయితే 150 రూపాయలు పడుతుంది. 4 బండిల్స్ 5 బండిల్స్ అలా తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
అంటే బండిల్స్ ఎక్కువ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది, మరి ఒక బండిల్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుందని అడగద్దు. 20 చీర 30 చీర అన్నింటిలో కలిపి తీసుకుంటే రేట్ తగ్గుతుందని అడగద్దు. మీరు కనుక ఐటెంలో ఏ ఐటమ్ అయినా సరే 10 చీరలు తీసుకున్నారు అంటే మన వీడియోలో ఏ రేట్ అయితే రివీల్ చేసామో అదే రేట్కి వస్తుంది.
షూర్ అండి.
ఓకేనా? వీడియో నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పటిదాకా మీరు 6 మీటర్ శారీస్ చూసారు కదా, ఇప్పటి నుంచి చూపించే శారీస్ 5 meters to 5.5 meter వస్తాయండి. ఇవేంటంటే అటు కొన్ని కుచ్చులోకి వస్తాయి, కొన్ని ఏదైనా అతుకు ఒకటి అర పక్కకు కూడా రావచ్చు. అన్నిటికీ బ్లౌజెస్ అయితే అన్నిటికీ వస్తాయండి. ప్రైస్ అయితే ఇవి వచ్చేసి మనకి మినిమం బండిల్కే ప్రిఫర్ చేయండి. బండిల్ కాదంటే ఒక 10 చీరలు 15 చీరలు కావాలంటే మీరు షాప్ విజిట్ చేస్తే ఇస్తాను, లేదు అంటే ఒక పక్క నుంచి కావాలంటే ఇస్తాను.
ఓకే అండి.
ఆఫ్లైన్ అయితే మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు, ఒక బండిలో మీకు నచ్చిన 10 చీరలు తీసుకోవచ్చు. ఆన్లైన్ అనుకుని ఒక పక్క నుంచే ప్రిఫర్ చేయగలను, ఎందుకంటే సెలక్షన్ అనేది కష్టం అవుతుంది కాబట్టి ఇలా బండిల్ టు బండిల్కే మినిమం ప్రిఫర్ చేయండి.
ఓకే.
ఇది బండిల్ టు బండిల్ తీసుకుంటే మీకు ఖుషి బ్రాసో క్వాలిటీ 150 రూపాయలు పడుతుందండి. పక్క 5 మీటర్ల నుంచి 5.5 మీటర్ వస్తుంది. అది కొన్ని కుర్చీలోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి.
ఓకే అండి.
అదే కనుక మీరు 10 చీరలు కావాలి 15 చీరలు కావాలి అన్న వాళ్ళకి 165 రూపాయలు పడుతుంది. 15 రూపాయలు వేరియేషన్ బండిల్కి 15 చీరలకి. మినిమం 10 తీసుకుంటే 165.
ఓకే.
సింగిల్ శారీ అయితే దీని నుంచి లేదు.
ఓకే. మినిమం తక్కువ అంటే 10, అదైతే 165 ఇంటూ 10.
మినిమం 10 10 35 చీరలు మేడం, 35, 150 రూపాయలు.
లేదు బండిలకి 35, 30 అండి. 35 తీసుకుంటే 35 ఇంటూ 150 రూపాయలు.
దీంట్లో మీకు అన్లిమిటెడ్ బండిల్స్ దొరుకుతాయండి మన దగ్గర. నేను శాంపిల్ ఒక 4-5 బండిల్స్ చూపిస్తాను. దీంట్లో ఇలా మీకు ఏ బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా చూడండి, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఖుషి బ్రాసో ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది. 5 to 5.5 metre వస్తుందండి శారీ మెజర్మెంట్ అనేది.
5 to 5.5 metre వస్తుంది.
5 to 5.5 metre వస్తుంది. అతుకులు కొన్ని కుర్చీలోకి వెళ్తే కొన్ని పక్కకు కూడా వస్తాయి. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ మీరు అది వినకుండా అన్న 150 రూపాయలు పంపించారు కదా, తర్వాత అతుకు పక్కకు వచ్చింది అంటే నేనేమీ చేయలేనండి. ముక్కల చీరలు కానీ ఫుల్ శారీస్ కానీ మేము చెప్పేటప్పుడు వినండి, వీడియోలో మీరు క్లారిటీ వింటేనే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను వివరించి చెప్పలేను కదా.
6, 6.5 వస్తే జాయింట్ మిడిల్లో వస్తుంది. 5, 5.5 అయితే పక్కకు రా.
కొన్ని పక్క వస్తాయి, కొన్ని కుర్చీలో కూడా వస్తాయి మేడం. కొంచెం సన్నటి వాళ్ళకైతే కుర్చీలోకి వస్తాయి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే పక్క వస్తాయి. అది కొంచెం గమనించండి, ఓకేనా? ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ తీసుకుంటే 150 రూపాయలు. బండిల్ కాదు 10 చీరలు అలా తీసుకున్నారు అంటే 165 రూపాయలు పడుతుంది. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి ఫుల్ షైనింగ్ టర్కీ క్రేప్ అండి. ఇవి కూడా మీకు 5 మీటర్ల నుంచి 5.5 మీటర్ వస్తుంది. అటు కొన్ని కుర్చీలోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి. ఇవి మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే మీకు 100 రూపాయలు పడుతుంది ఈచ్ శారీ.
ఓకే అండి.
అలా కాదండి మాకు 10 చీరలు కావాలి 15 చీరలు కావాలంటే మీకు 115 రూపాయలు పడుతుంది. 15 రూపాయలు వేరియేషన్ ఉంటుంది.
15 రూపాయలు.
మినిమం 10 తీసుకోవాలి. దీంట్లో సింగిల్ శారీ ఆప్షన్ అయితే ఉండదండి. ఫుల్ షైనింగ్ టర్కీ క్రేప్ వస్తుంది. నేను ఒక్కొక్క శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా చూడండి, ఇట్లా బ్లౌజ్, ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది. శారీ మెజర్మెంట్ అనేది 5 మీటర్స్ నుంచి 5.5 మీటర్ దాకా వస్తుందండి. ఇవేంటి కొన్ని కుర్చీలోకి వెళ్తే అది కొన్ని పక్కకు కూడా రావచ్చు శారీ అనేది. ఇదిగోండి, వీటిలో ఇవన్నీ కూడా bundles 5 to 5.5 metre వస్తుంది.
5 నుంచి 5.5 metre.
దీంట్లో కూడా మీకు ఎన్ని చీరలు కావాలన్నా కూడా ఉన్నాయండి అవైలబిలిటీలో.
కట్టకు 35 అండి.
కరెక్ట్గా 35 చీరలు వస్తాయి. నేను శాంపిల్కి మీకు ఒక 3 బండిల్స్ చూపిస్తున్నాను. దీంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉండే. 4 బండిల్స్, 5 బండిల్స్ తీసుకునే వాళ్ళకి
5, 5.5 మీటర్లలో సింగిల్ శారీ లేదు.
సింగిల్ శారీ లేదు.
మినిమం అంటే 10 చీరలు.
10 చీరలు తీసుకోవాలి లేదా బండిల్స్ తీసుకోవాలి.
ఓకే, ఇవి మనకి 10 చీరలు తీసుకుంటే 115 ఇంటూ 10.
115,
లేదు మాకు ఒకసారి కట్టకు 35 వస్తే 35 తీసుకుంటామంటే మనకు వచ్చేసరికి 100 రూపాయలు ఇంటూ 30, 35, సారీ అండి, 100 రూపాయలు ఇంటూ 35.
30, 35, 100 రూపాయలు ఇంటూ 35.
అన్నిటికీ బ్లౌజ్ అయితే ఉంటుంది.
దీనికి అన్నిటి బ్లౌజ్ వస్తుంది. మినిమం 4 బండిల్స్ ఈ ఐటెంలో మినిమం 4 బండిల్స్ కనుక తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే అండి,
సింగిల్ బండిలు 2 బండిల్స్ తీసుకుంటే మీకు 100 రూపాయలు పడుతుంది. 10 చీరలు తీసుకుంటే 115 రూపాయలు పడుతుంది. అలా కాదన్నా ఒక 4 బండిల్స్ అంటే 140 చీర తీసుకుంటానంటే ఇంకొంచెం ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ఓకేనా?
ఓకే అండి, షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా లాట్ శారీస్ అండి. మనం లాస్ట్ టైం మనం ప్రీవియస్ వీడియోస్లో లేజర్ క్వాలిటీ ఇచ్చాము. ఆల్ మిక్స్ లేజరు, బ్రాసోలు 60 గ్రామ్స్ అలా ఇచ్చాము. ఇప్పుడు వచ్చేసరికి లెనిన్స్, డోలాలు వచ్చింది. దీంట్లోనే మీకు ప్రీవియస్ వీడియోలో కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే లెనిన్స్, డోలాలు అలా వచ్చినాయి ఫ్యాన్సీగా, అందుకని ఫ్యాన్సీలు రిలీజ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బండిల్కి 30 శారీస్ వస్తాయి. ఇది మినిమం బండిల్సే తీసుకోవాలి, సెలక్షన్ ఉండదు. మినిమం బండిల్సే తీసుకోవాలి.
మినిమం బండిళ్ళు మనకు వచ్చేసరికి బండిల్కి 30.
30 శారీస్ వస్తాయి బండిల్కి.
ఇప్పుడు డౌట్ ఏంటంటే లెనిన్ కట్ట ఒకటి ఉంటుందా, లేదా డోలాల కట్టలు అయితే కలిపి మిక్సింగ్ వస్తాయా?
దీంట్లో ఓన్లీ లెనిన్ అండి, ఇది ఓన్లీ లెనినే. దీంట్లో డోలా, లెనిన్ రెండు కలిసినవి. ఇది ఓన్లీ డోలా.
ఓకే, సో అలాగైతే మిక్స్డ్ రావచ్చు అండ్ సింగిల్గా అయినా ఎలాగైనా కస్టమర్ కోరిక అనమాట.
కస్టమర్ ఇష్టం.
30 అండి, 35 అండి, 30.
30 మేడం ఇవన్నీ 30 వస్తే 30 ఇంటూ 50 రూపాయలు 1500 అవుతుందండి బండిల్. ఈచ్ బండిల్ వచ్చేసరికి. వీటికి ఏంటంటే లార్డ్ శారీస్ అంటే వివరం ఏంటంటే దీంట్లో మీకు 2 పళ్ళులైనా రావచ్చు, 3 పళ్ళులు రావచ్చు, 2 జాకెట్లు రావచ్చు, 3 జాకెట్లు రావచ్చు, 2 ముక్కలు రావచ్చు, 3 ముక్కలు రావచ్చు. 4.25 నుంచి 5 మీటర్ల లోపు వస్తుందండి మెజర్మెంట్ అనేది.
ఓకే
4.25 నుంచి 5 మీటర్ల లోపు వస్తుంది మెజర్మెంట్ అనేది. ప్రైస్ వచ్చేసరికి 50 రూపీస్ పడుతుంది. మినిమం బండిలే తీసుకోవాలి, సింగిల్ బండిలే తీసుకోవాలి.
ఓకే.
ఇలా కాదన్నా దీంట్లో మనం ఒక 4 బండిల్స్, 5 బండిల్స్, 6 బండిల్స్ అలా తీసుకుంటామంటే మినిమం మీరు 150 శారీస్ కనుక తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది అనేది కాంటాక్ట్ అయితే నేను చెప్తాను.
50 కన్నా తగ్గిస్తారా?
అంతకన్నా కొద్దిగా తగ్గింది మేడం, ఎక్కువ తగ్గదు, కొంచెం తగ్గుతుంది.
ఓకే ఓకే, అయినా కూడా.
మీరు మినిమం 150 శారీస్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. అలా కాదన్నా మినిమం బండిల్స్ తీసుకుంటాం, 1 2 బండిల్స్, 2 బండిల్స్ అంటే మటుకి మీకు సేమ్ ప్రైస్ పడుతుంది, 50 రూపీస్ పడుతుంది. దీంట్లో లెనిన్స్ ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, ఇలా ఫ్యాన్సీ వెరైటీస్. మళ్ళీ ఒకసారి చెప్తా వినండి, మెజర్మెంట్ అనేది 5 మినిట్స్ లోపే ఉంటుంది. శారీస్కి అయితే 100కి 100% యూజ్ అవ్వదు, డ్రెస్సెస్కి కస్టమైజేషన్కే యూజ్ అవుతాయి. వీటిలో 2 పళ్ళులు రావచ్చు, 3 పళ్ళులు రావచ్చు, 2 జాకెట్లు రావచ్చు, 3 జాకెట్లు రావచ్చు.
ఇంకా మెజర్మెంట్ నేను మళ్ళీ ఒకసారి చెప్పింది మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం చెప్తున్నానండి. ఈరోజు వీడియో చూశారు కదా, మీకు మన ప్రీవియస్ వీడియోలో రిలీజ్ అయినట్టుగా 10 రూపాయల పీస్ నుంచి మన దగ్గర 200 రూపీస్ వరకు కట్ సారీస్లో 250 వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు మీరు ఏదైనా ప్రీవియస్ వీడియో చూసి కావాలి అని ఒకసారి ఆ స్క్రీన్ షాట్ తీసి నాకు షేర్ చేస్తే మీకు ఐటమ్ కూడా నేను మీకు ఇస్తాను. Okay madam, thank you అండి.
okay అండి,
నెక్స్ట్ వీడియో కలుద్దామండి.
Thank you so much అండి.